నమస్తే అన్న, అందరికీ నమస్కారం. రాజంపేట కస్తూరి చంద్రశేఖర్ అనే వ్యక్తి కువైట్లో వీసాలు మరియు అకామాల విషయంలో మోసం చేస్తూ ఉన్నాడని చెప్పేసి వీడియో చేసిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ వీడియో పెట్టిన తర్వాత చాలామంది బాధితులైతే ఫోన్ చేయడం జరిగిందనమాట. అన్న, అతను నిజంగానే దొంగన్న, మోసాలు చేస్తూ ఉన్నాడని చెప్పేసి మేము కూడా మోసపోయామని చెప్పేసి చెబుతూ ఉన్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఫోటోలో కనపడే వ్యక్తి కువైట్లో ఎక్కడ కనపడినా సరే కానీ దయచేసి మీరు మన ఛానల్కి అయితే తెలియజేయండి. నా నెంబర్ ప్రతి ఒక్కరి దగ్గర ఉంది కాబట్టి ప్రతి ఒక్కరైతే నా నెంబర్కు ఫోన్ చేసి సమాచారం అందించండి. ఎందుకంటే ఇతను చాలా మందిని మోసం చేశాడని చెప్పేసి, అలాగే అతని యొక్క కుటుంబ సభ్యుల నుంచి ఇంటి దగ్గర అడిగినా కానీ వాళ్ళు తమకేమీ సంబంధం లేదని చెబుతూ ఉన్నారు. అలాగే అతను కొన్ని వాయిస్ మెసేజ్లు అయితే పెట్టాడని చెప్పాడు కదా, అవైతే నేను మీకు కొన్ని వినిపిస్తాను చూడండి.
అది బతాక అడ్రస్సు ఫ్లాట్లోకి ఒక ఫ్లాట్కి 6 మంది, అర్థమైందా? అందుకు ఇంకో ఫ్లాట్ పెట్టినారు. అందుకే నీకు బ్యాక్ సైడ్ ఇవన్నీ రావాలి, సరేనా? ఆదివారానికి బతాక అన్నీ వచ్చేస్తాయి, చేసినారు. ఆదివారానికి అన్నీ వస్తాయి, సరేనా? వాడు నాకు ప్రాణం తీస్తున్నాడు. నీకు ఫోన్ కొడితే నువ్వు ఎత్తలేదంట. మళ్ళీ రిటర్న్ చేసినా వాడు బిజీగా ఉన్నాడు. నేను మాట్లాడను, నాకు అవసరం, నువ్వు సంబంధం నాకు అని అంటాడు. వాడిని 50 దినాలు అడుగుతున్నాడు, మళ్ళీ ఇంకెప్పుడు అడగడంట, అర్థమైందా? ఏదో ఇంకా మనం ఏం చేస్తాము చెప్ప. మళ్ళీ ఎప్పుడు స్టాంపులకి మనం సంవత్సరం సంవత్సరము ఫ్రీగానే ఉంటాను అని మళ్ళీ అడిగినాడు. పనిలో చేరతాడా, 300 ఇస్తాము, బేకరీలో సాల్మియాలో ఇస్తాము, చేస్తాడా అని అడిగినాడు. ఏమోరా కనుక్కుంటాలే అని చెప్పిన. అది 50 దినాలు ఖచ్చితంగా కావాలంట అన్న. వాడు ఎన్నిసార్లు ఫోన్ చేసినాడు, నీకు మెసేజ్ పెడతాడు చూడు. ఒక గంట ఉండి చేయినా, ఒక గంట ఉండి చేయి, నేను సూన్ ఆఫీస్కి పోతాను. వాయిస్ మెసేజ్ పెట్టు అని అప్లై చేద్దాం, ఇచ్చున్నాం, సూన్లో వేసున్నాం, అర్థమైందా? సూన్లో వేసున్నాం, రేపు వస్తుంది పేపరు, ఓకేనా? ఇజనాముల పేపర్ రేపు వస్తుంది, ఓకే? పెట్టున్నాం సూన్లో.
చంద్ర شلونك؟ شو أخبارك؟ زين؟ بابا جيب 50 دينار عشان بكره يسوي معاملة. أنا hotel، okay؟ చంద్ర يبي ولا ما يبي هذا يسوي حق انت يا اخو؟ أنا ينطر سالميه ولا شنو؟
వాళ్ళు యాక్సెప్ట్ చేస్తానే నీకు బేస్తవారం లేదా ఆదివారానికి అకామా అయిపోతుంది, ఓకేనా? అదే 25 ఇచ్చినావు కదా, 25 వాళ్ళు అడుగుతా. నీకు కావాలంటే అంత నమ్మకం లేదంటే నంబర్ పెడతా, మాట్లాడినావు నా మంది అయితే. వాడు ఎన్నిసార్లు నువ్వు ఎందుకు టెన్షన్ ఇదైపోతావా? తీసుకొని రాడు, పొద్దున ఏదో నా చేతికి ఇచ్చినాడు, పొద్దున పోయి నేను తీసుకొని వస్తాను.
మా ఇంకా ఉన్నాయి, ఐదు ఆరు ఉన్నాయి. అన్నీ ఒకటేసారి తీసుకుని పొద్దున్న నేను తీసుకొని టిఫిన్కి వస్తాను, సరేనా?
చూశారు కదా, ప్రస్తుతం మనం చూసుకుంటే ఈ రోజు రేపు, ఈ రోజు రేపు అని చెప్పేసి డబ్బులు తీసుకొని ఇలా చాలా మందిని అయితే మోసం చేసినట్లయితే తెలుస్తూ ఉంది. కాబట్టి కువైట్లో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ముక్కు మొహం తెలియని వారికి ఏదైనా డబ్బు ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. మీకు బాగా తెలిసిన వారు ఎవరైతే ఉంటారో వాళ్లకు మాత్రమే ఇవ్వండి. ఎందుకంటే ఒకసారి డబ్బులు చేయి దాటి వెళ్ళిపోయిన తర్వాత తిరిగి రాదనమాట. అలాగే ఇప్పుడు ఎవరైతే బాధితులు ఉన్నారో, మోసపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇతని వల్ల ఇంకొంతమంది మోసపోకూడదన్నా ఇలా చాలా మందిని మోసం చేశారు. అలాగే ఇతడు సంవత్సరం 2 సంవత్సరాల నుంచి మోసాలు చేస్తూ ఉన్నట్లయితే మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి కువైట్లో ఉన్నవారు ఇటువంటి వ్యక్తుల నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.